ఎక్కడైనా ఒక బట్టల షాప్ ఓపెనింగ్కో, లేకపోతే ఆయన ఒక చేపల కొట్టు ఓపెనింగ్కో, సినిమా వాళ్ళు, యాంకర్లు, లేకపోతే ఏదైనా జబర్దస్త్ లాంటి షోట్లో నాలుగు బూతులు మాట్లాడుకొని కామెడియన్లుగా ప్రచారంలోకి వచ్చినటువంటి అటువంటి వాళ్ళు, అదే చెప్పి ఒక బట్టల షాప్కి ఒక చేపల కొట్టు ఓపెనింగ్కి వస్తేనే జనం వస్తారని చెప్పి కనీసం అక్కడ పోలీసులను పెడతారు, పోలీసులను పెడతారు. అలాంటిది మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న ఒక వ్యక్తి, ఒక పార్టీ అధినేత, ఈ పా దేశ రాజ్య ఏమంటారు దేశంలో రాజ్యసభలో నాలుగో అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి పార్టీకి సుప్రీం నలభై శాతం ఓటు బ్యాంక్ వచ్చిన వ్యక్తి వాళ్ళ పార్టీ కార్యకర్తను నడి రోడ్డు మీద చేతులు కాళ్ళు తెగ నరికి, మెడ బ్రెయిన్ కాళ్ళు అన్ని తెగ నరికి చంపేస్తే పరామర్శ కోసం అని చెప్పి బయలుదేరితే ఎంత దారుణమబ్బా పోలీస్ సెక్యూరిటీ, ఎంత దారుణమబ్బా స్వామి. ఒక్క పోలీసు లేరయ్యా ఆయన వెహికల్ చుట్టూ, జనం కారులోకి ఎగబడే పరిస్థితి. సరే అభిమానులే, కానీ ఎంత ద్వేషిస్తులు ఉన్నారు, ఒళ్ళంతా కుళ్ళు విషాన్ని నింపుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారో చూస్తున్నాం. చివరికి రోడ్డు పొడుగునా అంతే. ఆ కుటుంబాన్ని పరామర్శించి తర్వాత మీడియాతో మాట్లాడేటప్పుడు ప్రతి దగ్గర చూడండి, మీకు ఒక్క పోలీసు కనిపిస్తాడేమో చూడండి. మొన్నటి వరకు మంత్రులుగా ఉన్న వాళ్ళు, మొన్నటి వరకు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళే ఇట్లా చేతులు ఇట్లా పెట్టుకొని అడ్డ పెట్టుకొని దొబ్బేసుకుంటూ జగన్ గారి మీదకి ఎవరైనా పడితే వాళ్ళే. ఇప్పుడు చూడండి అంబటి రాంబాబు గారు ఇట్లా దొబ్బుతూ ఉన్నారు, బోల బ్రహ్మనాయుడు ఇట్లా దొబ్బుతూ ఉన్నారు. ఒక్క పోలీసు లేడా స్వామి? సార్ ఏం చేద్దాం అనుకుంటుంది సర్కార్ జగన్మోహన్ రెడ్డి గారిని? నాకు అర్థం కాదు. పైపెచ్చు తీవ్రమైన విమర్శలు వచ్చేసరికి ఒక పోలీసు లేకుండా ఏంట్రా బాబు అని విమర్శలు వచ్చేసరికి దాని మీద ఒక ప్రకటన రిలీజ్ చేశారు. జెడ్ ప్లస్ సెక్యూరిటీకి ఇచ్చే అంత సెక్యూరిటీ ఇచ్చామని. ఆడున్నారు జెడ్ ప్లస్ సెక్యూరిటీ అంటే చంద్రబాబు నాయుడు గారికి వచ్చేది. ఆయన ఆడతో పోతున్నా నల్లోళ్ళు పట్టుకొని ఉంటారు చూడండి, తుపాకులు నల్ల డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు, నల్ల డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు తుపాకులు పక్కన పెట్టి సామి, కాకి డ్రెస్ వేసుకున్న వాళ్ళు ఒక్కరు లేరు. మళ్ళీ అరే అరే ప్రతిసారి జనాలను మోసం చేద్దామనేనా, ప్రతిసారి జనాలను మిస్లీడ్ చేద్దామనేనా? ఆయన కారులోకి ఎగబడుతున్నారు, అడుగు వేయని కూడా ఆయన చుట్టూ ఉన్నారు, వెనకల సక్కా బీగుతున్నారు. అంటే సా జగన్ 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 అని అభిమానంతో ఇట్లా షేక్ హ్యాండ్ ఇట్లా మీద మీద పడి షేక్ హ్యాండ్లకు వచ్చేస్తున్నారు. ఎవ్వరు లేరబ్బా. ఆయన అడుగేసి వెయ్యాలంటే ఇంకెవరినైనా ముందర మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు జనాన్ని దొబ్బుతూ పోతే జగన్ అడుగేయాలి. ఇంత దారుణమా? ఇంత దారుణమా? అదే చెప్పా, ఎవడైనా బూతులు మాట్లాడుకొని కామెడీ అనుకునేవాడు, లేకుంటే ఏందో యాంకర్లు అనుకునేవాళ్ళు, ఏదో బోడు బొట్టి కొట్టు చేపల కొట్టు ఓపెన్ చేసేకపోతేనే జనాలు వస్తారని చెప్పి పోలీసులు ఉంటారు. మరి ఇంత క్రిటికల్ సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి పోతే బా ఎంత దారుణమయ్యా నిజంగా. చాలా నేర్పిస్తున్నారయ్యా ఇప్పటి ప్రభుత్వం మాత్రం నలభై రోజుల్లో చాలా చాలా నేర్పిస్తున్నారు జనానికి. ఇంత దుమానం అబ్బా.